అందరికీ జై శ్రీరామ్. మనం ఈ వీడియోలో భగవంతుని దగ్గర భక్తుడు కోరుకోవలసింది ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన ఉదాహరణలతో తెలుసుకుందాం మనం. భగవంతుడు భక్తుల పాలిట కల్పవృక్షం, కామధేనువు, కోరిన వరాలిచ్చే కొంగు బంగారం. అలాంటి భగవంతుని అడగవలసిన అడగకుండా తుచ్చమైన ప్రాపంచికమైన అశాశ్వతమైన కోరికలు కోరుకోవడం దురదృష్టకరం. ఒక్క నమస్కారం భక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా నిష్కల్మష హృదయంతో చేయగానే భగవంతుడు వీడు నాకు నమస్కరించాడు, వీడు కోరుకునే కోరిక తీర్చాలి అని నిశ్చయమైపోతాడు అతను, ఆ భగవంతుడు. అంత దయాసాగరుడు, కరుణామయుడు. అలాంటి పరమేశ్వరుని మనం ఏమి కోరుకోవాలో, ఈ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలో తెలుసుకోవాలి. పూర్వకాలం అంటే సుమారు వంద వంద యాభై ఏళ్ళ నాటి విషయం. ఆ కాలంలో మానవులకు ప్రయాణ సాధనాలు ఏమీ ఉండేవి కావు. డబ్బు ఉన్నవారు పురుషులు గుర్రాల మీద స్వారీ చేస్తూ, మహిళలైతే గుర్ర బగ్గీలో ప్రయాణం చేసేవారు. మధ్యతరగతి వారు ఒంటెద్దు బండిలోనో, రెండెద్దుల బండిలోనో, గూడ బండ్లలోనో ప్రయాణించేవారు. సాధారణ మానవులంతా కాలినడకన వెళ్ళేవారు. ఆ రోజుల్లో తమ తమ బాధ్యతలను అన్నీ తీర్చుకొని కాశీ ప్రయాణం పెట్టుకునేవారు. కాశీకెళ్తే కాటికెళ్ళినట్టే అనే సామెత వచ్చింది. కాశీకి వెళ్ళిన వారు ఇహ తిరిగి రావడం ఉండదని భావన. ఎందుకంటే కాలినడకన ప్రయాణం దూరభారం కనుక మధ్యలో అనారోగ్యము, దొంగల తాకిడో ఏదో ప్రతికూల పరిస్థితి వస్తే ఇహ తిరిగి రావడం జరిగేది కాదు. అలాంటి సందర్భంలో ఒక వ్యక్తి జీవితం రోసి ఇంట్లో విసిగిపోయి కాలినడకన ప్రయాణం మొదలుపెట్టాడు. ఉదయాన్నే బయలుదేరి మధ్యాహ్నం వరకు ప్రయాణం సాగించాడు. తెచ్చుకున్న ఉదకం అయిపోయింది, దాహం వేస్తున్నది. చుట్టుప్రక్కల ఎక్కడా బావి కనిపించలేదు.
ఎండా వేడి ఎక్కువగా ఉంది. అతడికి ఆ సమయంలో అతడి అదృష్టమా అని ఒక పెద్ద వృక్షం దట్టమైన కొమ్మలతో కనిపించింది. హాయిగా దాని కింద విశ్రమించాడు. దాహం భరించలేక అతడు ఇప్పుడు నాకు చల్లని పానీయం లభిస్తే ఎంత బాగుంటుంది అని అనుకుంటూ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ కొద్ది క్షణాలు అయ్యాక కళ్ళు తెరిచాడు. అక్కడ అతనికి తలతలా మెరుస్తున్న ఒక రాగి మరచెంబులో కనిపించింది. వెంటనే దాన్ని మూత తీసి చూడగా స్వచ్ఛమైన చల్లని నీరు నిండుగా దానిలో ఉంది. హాయిగా త్రాగాడు. ముఖ ప్రక్షాళనం చేసుకొని సేద తీరాడు. దాహం తీరి అలసట తీరాక అప్పుడు గుర్తుకు వచ్చింది ఆకలి దంచేస్తున్నట్లు. చెట్టు మానుకు అనుకొని కళ్ళు మూసుకొని విశ్రాంతిగా కొద్ది సమయం ఉండి ఇహ ఆకలి భరించలేక ఈ పానీయం వచ్చినట్లే మంచి ఆహారం లభిస్తే ఎంత బాగుంటుంది అని అనుకున్నాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచి చూడగానే అక్కడ ఒక భోజనం పీట మీద విశాలమైన పచ్చని అరిటాకులో వివిధ రకరకాలైన భోజన పదార్థాలు తీపి వస్తువులతో సహా వడ్డించి ఉండడం చూసి, ఆహా, ఎవరో పుణ్యాత్ములు నా ఆకలి గ్రహించి ఆహారం ఉంచిపోయారు అని భావించి హాయిగా కడుపారా తిన్నాడు. అన్నీ తిన్నాడు. అన్నదాత సుఖీభవ అని కూడా చెప్పుకున్నాడు. కమ్మని భోజనం తీపి వంటకాలతో సహా కడుపు నిండుకొని కడుపు నింపుకొని తినగానే అతడికి ఆయాసం వచ్చింది. కొద్దిసేపు విశ్రమించి ఆ తర్వాత ప్రయాణం సాగించవచ్చు. అయితే ఇక్కడ పవలించను ఏమీ లేవు. ఒక్క మంచి మంచం, మెత్తని పరుపు, తలగడతో సహా ఉంటే ఎంత హాయిగా నిద్రించవచ్చో అనుకున్నాడు. వెంటనే అతడు కోరిన విధంగా మంచి మంచం, పరుపు వచ్చేశాయి. దాంతో మహదానందంగా అక్కడ పడుకున్నాడు. అబ్బా, ఉదయం నుంచి కనీసం ఆరు గంటలు సుమారు ఇరవై మైళ్ళు నడిచాను. కాళ్ళు పీకుతున్నాయి. ఎవరైనా వచ్చి నా భార్య పిసికినట్లు కాళ్ళు వత్తితే ఎంత బాగుంటుందో కదా, హాయిగా నిద్రించి కాళ్ళ నొప్పులు పోగొట్టుకోవచ్చు అనుకున్నాడు.
వెంటనే అక్కడ ఒక మహిళ వచ్చి కాళ్ళ వైపు కూర్చొని కాళ్ళు మెల్లిగా ఒత్తసాగింది. కళ్ళు తెరిచి చూసి, ఇదేంటి, నా భార్య ఇక్కడకు ఎలా వచ్చింది? ఇదేం బ్రహ్మరాక్షసి కాదు కదా, నా గొంతు నులిమి చంపేయదు కదా అన్ అనుకున్నాడు. వెంటనే ఆ మహిళ బ్రహ్మ రాక్షసిగా మారి అతడి గొంతు నులిమి చంపేసింది. అతడు కూర్చున్న వృక్షం కల్పవృక్షం, ఏమి కోరితే అదంతా ఇచ్చేస్తుంది. మనం కల్పవృక్షం వంటి భగవంతుని ఇలా అవస అనవసరమైన వ్యర్థమైన కోరికలు కోరుకుంటూ ఆయన మనకిచ్చిన అవకాశాన్ని వృధా చేసుకుంటున్నాం. మన జీవితాలు, మన శ్వాసలు వృధా పరుచుకుంటూ దుర్వినియోగము చేసుకుంటూ ఇంకా దుఃఖిస్తూనే ఉన్నాం. దుఃఖాన్ని బాపే దైవం మన ముందున్న ఆయన్ని ఏమి కోరాలో మనకు తెలియడం లేదు. దీనికో ఉదాహరణ. పూర్వం ఒక మహారాజుకు నలుగురు భార్యలు ఉండేవారు. త్రిగుణాల వంటి ముగ్గురు భార్యలతోనే దశరథుడు మహావీరుడయ్యి పుత్రశోకంతో అసువుల బాశాడు. ఇక నలుగురు భార్యల ఈ మహారాజు ఎలాగో చాకచక్యంగా జీవనం సాగిస్తున్నాడు. ఒకానొక సందర్భంలో ఆయన సముద్రానికి ఆవల దూర తీరాన ఉన్న ఒక రాజ్యానికి ఆయన మిత్రులను కలిసేందుకు వెళ్ళాల్సి వచ్చింది. సుమారుగా మూడు మాసాలు రాజ్యాన్ని, ప్రియమైన నలుగురు భార్యలను వదిలి ఉండాల్సి రావడం ఆయనకు బాధగానే ఉంది పాపం. బయలుదేరే ముందు మంత్రులకు రాజ్య బాధ్యతలను అప్పగించి పట్టపురాణిని రాజ్య వ్యవహారాలు చూసుకోమని చెప్పాడు. నలుగురు భార్యలను వారి వారి కోరికలు తెలుసుకుందాము అని వచ్చేటప్పుడు అక్కడ వారి కోరికల ప్రకారం కోరినవి తేవచ్చని భావించి ముందుగా ముద్దుల నాలుగో భార్య దగ్గరకు వెళ్ళాడు. ప్రియా, నేను కొద్ది మాసాలు నీకు దూరమవుతున్నాను కదా, నీకు ఆ దేశం నుంచి ఏమి కావాలో చెప్పు, నీవు కోరినవి తెస్తాను అన్నాడు. దానికి ఆమె, మహారాజా, అక్కడ ఏమేమి కొత్త వస్తువులు లభ్యమవుతాయి అని అడిగింది. దానికి మహారాజు, అక్కడ బంగారు గనులు ఉన్నట్లు విన్నాను, బంగారు నగలు బాగా లభ్యం కావచ్చు అన్నాడు. వెంటనే ఆ నాలుగవ భార్య, అయితే ప్రభు, నాకు ఏడు వారాల కొత్త నగలు నాణ్యమైనవి, కొత్త నమూనాలో అందమైనవి తెండి అని కోరింది. సరే అని చెప్పి మహారాజు రెండవ భార్య దగ్గరికి వెళ్ళి, రాణి, మీకు విదేశాల నుండి ఏమి కావాలి అని అడిగాడు.
ఆమె, ప్రభు, అక్కడ విరివిగా మన దేశంలో కంటే భిన్నంగా ఉండేవి ఏముంటాయి అని అడిగింది. దానికి మహారాజు తెలివైన వాడు కనుక ఈమెకు బంగారం గురించి చెప్తే మళ్ళా పేచీలు వస్తాయని భావించి, రాణి, అక్కడ మంచి పత్రి పండుతుందని, నాణ్యమైన నేతే నాణ్యమైన నేత నేసేవారున్నారు అని విన్నాం అనగానే ఆమె, ప్రభు, నాకు వింత వింత రంగుల మెత్తని నాణ్యమైన చీరలు తెండి. మన రాజ్యంలో ఎవ్ ఎవ్వరూ కూడా అలాంటివి చూసి ఉండకూడదు అని కోరింది. మహారాజు అలాగే రాణి అని చెప్పి ముచ్చటైన మూడో భార్య దగ్గరకు వెళ్ళి ఆమెను ఏమి కావాలో అని అడిగాడు. దానికి ఆమె మనస్సులో, నేను ముదుసలునైపోతున్నందున, నా మేని ఛాయి తగ్గిపోతున్నందున మహారాజు రెండవ మరియు నాలుగవ రాణుల వద్దకే ఎక్కువగా వెళ్తున్నారు. అందుకని నా అందం పెరిగేలా, నా వన్నె తగ్గకుండా ఉండేలా ఏదైనా కోరాలని అనుకుని, మహారాజా, ఇక్కడ లభించనివి అక్కడ మాత్రమే లభించేవి ఏవైనా నూతనమైనవి అక్కడ ఉన్నాయా అని అడిగింది. దానికి తెలివైన మహారాజు వారిద్దరికీ చెప్పినవి కాక ఆ దేశంలో చక్కని అరణ్యాలు ఉన్నాయి అని, అక్కడ మంచి సువాసన భరితమైన వనమూలికలు లభిస్తాయని, అందాన్ని పెంచేవి, శరీర పటుత్వాన్ని తగ్గకుండా చేసేవి ఉన్నాయి అని విన్నాం రాణి అని అన్నాడు. వెంటనే మూడో భార్య, ప్రభు, అయితే నాకు అలాంటి మంచి మూలికలు శరీర పటుత్వాన్ని తగ్గించకుండా మరియు అందాన్ని పెంచేవి సువాసన భరితమైనవి దండిగా తెండి అన్ అని అడిగింది. దానికి అంగీకరించి మహారాజు అలాగే రాణి, తప్పక తెస్తాను అని చెప్పాడు. మొదటి భార్య పట్టపురాణి అయిన ప్రథమ కలత్రం వద్దకు వెళ్ళి, దేవి, విదేశాల నుంచి నీకేం కావాలి? మూడు మాసాలు రాజ్యాన్ని మిమ్మల్ని వదిలి వెళ్తున్నాను కదా, మీ కోరిక చెప్తే మీ కవి ఎంత కష్టమైనా సరే తెప్పించి తెస్తాను అన్నాడు. దానికా పట్టపురాణి, మహాప్రభు, మీరే నా సర్వస్వమని భావిస్తున్నాను. అది మీకు తెలుసు కదా. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, క్షేమంగా రండి. నాకు అదే చాలు. మరే కోరికలు నాకు లేవు. మీరు శుభంగా తిరిగి రావటమే నా కోరిక అని చెప్పింది. మహారాజు ప్రయాణమై వెళ్ళాడు. మూడు మాసాలు గడిచిపోయాయి. రాణులంతా వారు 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 కోరిన వస్తువుల కోసం మహారాజు ఎప్పుడెప్పుడు అవి తెచ్చి అందజేస్తారా అని ఎదురు చూడసాగారు.
ఒక శుభగడియన మహారాజు రాజ్యానికి వచ్చారు. ముందుగా ఆయన ఒక అందమైన అలంకారంగా ఉన్న పెద్ద నగిషీలు చెక్కిన దంతపు చెక్క దంతపు పెట్టెను నాలుగవ భార్యకు పంపాడు. ఆమె దాన్ని తెరిచి చూసుకుంది. మహా అద్భుతమైన ఏడు వారాల నగలు కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. అవన్నీ తీసుకొని ఒక్కో వారం నగలు అలంకరించుకొని అద్దం ముందు నిల్చొని తన అందాన్ని, అవి లభించిన తన అదృష్టాన్ని తనను తానే పొగుడుకుంటూ చూసుకుంటూ ముచ్చ ముచ్చటపడి మురిసిపోసాగింది. మహారాజు ఒక అందమైన పెద్ద పేటికను రెండవ రాణి అంతఃపురానికి పంపారు. అది చూడగానే ఆమె మహదానందంగా మురిసిపోయి తెరిచి చూసి దానిలోని మహానాణ్యమైన అందమైన రంగురంగుల చీరలు, వాటి సరిగా అంచులు, సొగసులు, పళ్ళులు చూసుకొని క్షణానికి ఒకటి మార్చుకుంటూ మురిసిపోసాగింది. ఇహ మహారాజు మూడవ భార్యకు నలుగురు కూర్చునేంత పెద్ద గంపను పంపాడు. అది చూడగానే ఆమె మనసు ఆహ్లాదంతో నిండిపోయి పొంగిపోయింది. దానిని విప్పి చూసి హర్షాతిరేకంతో చిందులేసింది. దానిలోని వనమూలికలు, సుగంధమూలికలు ఆమె అంతఃపురాన్ని అంతా సుగంధభరితం చేశాయి. మీదు మిక్కిలి సంతోషంతో ఆమె అవన్నీ ఎలా ఎలా వాడాలో లిఖించి ఉన్న తాటాకు పత్రాలు పఠిస్తూ ఒక్కొక్కటి వాడుతూ తన శరీరంలో వచ్చే మార్పులు దర్పణంలో చూసుకుంటూ వింతపోసాగింది. మహారాజు పట్టపురాణి అంతఃపురానికి వెళ్ళి హాయిగా ఆమె చేసే సేవలను ఆనందంగా అనుభవిస్తూ సుఖించసాగాడు. కొద్ది నెలలు గడిచాయి. మహారాజు తమ అంతఃపురాలకేసి రాకపోవడం గురించి మిగతా ముగ్గురు రాణులు గమనించి పట్టపురాణి మందిరానికి ఒక రోజున కలిసికట్టుగా ముగ్గురు వచ్చారు. ఏమమ్మా, మహారాజు మాకు భర్తే కదా, నీవు ఇలా ఆయన్ని నీ అంతఃపురంలోనే కట్టి పడేసుకోవడం సిగ్గుచేటు అంటూ తగవులాడసాగారు. దానికి మహారాజు చిరునవ్వుతో, ప్రియ ప్రియ రాణులారా, ఆగండి ఆగండి, మీరు కోరినవి మీకు ఇచ్చాను, ఆమె కోరినది ఆమెకిచ్చాను, దీనిలో ఆమె తప్పేం లేదు, మీరు అనవసరంగా ఆమెను దూషించడం భావ్యం కాదు అన్నాడు.
దానికి ఆ ముగ్గురు రాణులు, మహారాజా, ఏంటి ఆమె కోరింది, మేము కోరిందిని అని ప్రశ్నించారు. దానికి ఆ మహారాజు, రాణులారా, మీరు ముగ్గురు నగలు, చీరలు, మూలికలు కోరారు. ఆమె నన్నే కోరింది. నేను సురక్షితంగా ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకున్నది. ఆమె కోరినట్లే నేను ఆమె మందిరానికి వచ్చాను. మీరు కోరినవి మీకు పంపాను. ఆమె కోరిక ప్రకారం నేను ఆమె చెంత ఉన్నాను. దీనిలో ఆమె తప్పు ఏమున్నది అని అడిగాడు. దానికి ముగ్గురు రాణులు తమ తమ తప్పిదం తెలుసుకొని తలలు వాల్చుకొని వెళ్ళారు. ఇదండి మనం చేసే తప్పు. కోరరానివన్నీ కోరుతాం, అసలు కోరవలసిన భగవత్ సన్నిధిని మాత్రం కోరము. అందుకే ఆయన కల్పతరువులు కల్పతరువుల కామధేనువుల కోరినవన్నీ ఇస్తూనే ఉన్నాడు. మనం కోరుతూనే ఉన్నాం. ఏం కోరుతున్నాం? కల్పవృక్షాన్ని, కాఫీ పొడి కోరుతున్నాం. ఇదా మనం కోరవలసింది? క్షణభంగురము అశాశ్వతము అయిన కోరికలతో మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. మన మనస్సునే మనం తెలుసుకోలేకపోతున్నాం. జీవన సాఫల్యం మాత్రం మిగిలిపోతూనే ఉంది. జన్మరాహిత్యం మాత్రం మనం కోరడం లేదు. కోరడం లేదు గనక ఆయన ఇవ్వడం లేదు. ఇహనైనా అటువైపు మనసును మరలిద్దామా? కోరవలసిన దానిని భగవంతుని కోరుకుందామా? జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.